Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఆట మళ్ళీ ఆరంభమైంది. నిన్నగాక మొన్నటి వరకు ఆడుతూ పోరాటాలు చేస్తూ అలసిపోయిన చరణ్ కాస్త బ్రేక్ తీసుకున్నాడు. ఫ్యామిలీతో కాసేపు గడిపి మళ్ళీ బుచ్చిబాబు ప్లాన్ చేసిన సెకండ్ షెడ్యూల్లో పాల్గొనేందుకు రెడీ అవుతున్నాడు. ఈ షెడ్యూల్లో రామ్ చరణ్, శివరాజ్ కుమార్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు మేకర్స్. ఇక బుచ్చిబాబు సనా డైరెక్షన్లో రామ్ చరణ్ చేస్తున్న ఫిలిం RC16. ఈ సినిమాపై ఇప్పటికే విపరీతంగా అంచనాలున్నాయి. ఈ సినిమా టైటిల్ పెద్ది అనే టాక్ కూడా ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. అల్లు అర్జున్ హీరోగా త్రివిక్రమ్ డైరెక్షన్లో నెక్స్ట్ ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమా గురించి నిర్మాత సూర్యదేవర నాగవంశీ క్లారిటీ ఇచ్చాడు. ఈ సినిమా చిత్రీకరణ ఈ ఏడాది ద్వితీయార్థంలో మొదలవుతుందని చెప్పారు. దీంతో కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతుండగా మరికొందరేమో డిసప్పాయింట్ అవుతున్నారు. ఈ నెలలో ఈ మూవీ షూటింగ్ మొదలవుతుందని అనుకున్న కొంతమంది బన్నీ ఫ్యాన్స్ ఇప్పుడు షూటింగ్ పోస్ట్ పోన్ అవడంతో బ్యాడ్ న్యూస్ అంటూ నెట్టింటా కామెంట్ చేస్తున్నారు. బాలయ్య హిమాలయాలకు వెళ్తున్నారు. అయితే రజనీకాంత్లా ధ్యానం కోసమో లేక విజయ్ దేవరకొండలా వెకేషన్ కోసమో కాదు, షూటింగ్ కోసం. ఎస్, ఎట్ ప్రజెంట్ బోయపాటి డైరెక్షన్లో అఖండ 2 సినిమా చేస్తున్న బాలయ్య ఈ మూవీ కోసం హిమాలయాలకు వెళ్ళనున్నాడట. అక్కడే అఖండ 2 సినిమాలోని కీలక సన్నివేశాల చిత్రీకరణ కోసం బోయపాటి ప్లాన్ చేశారట. అందుకోసం ఆయన ఇప్పటికే లొకేషన్స్ వేటలో భాగంగా హిమాలయాలకు వెళ్లారట. పాన్ ఇండియా సినిమాలతో తనకున్న క్రేజ్తో ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర నెంబర్ 1గా కంటిన్యూ అవుతున్న ప్రభాస్ను ఎట్ ప్రజెంట్ దుల్కర్ సల్మాన్ వెనక్కి నెట్టేశారట. తాను చేసిన లక్కీ భాస్కర్ సినిమా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో ఇప్పటికే ట్రెండ్ అవుతోంది. 19.4 మిలియన్ వ్యూస్తో అత్యధిక వ్యూస్ సాధించిన తెలుగు సినిమాగా నెట్ఫ్లిక్స్లో నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకుంది. అయితే ప్రభాస్ సలార్ మూవీ జస్ట్ 15.5 మిలియన్ వ్యూస్తో దుల్కర్ సల్మాన్ మూవీ కంటే వెనకాల ఎక్కడో ప్లేస్ అయి ఉండడం ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. ఇదో న్యూస్గా అక్రాస్ సోషల్ మీడియాలో ట్రెండ్ కూడా అవుతోంది. దుబాయ్లో కేదార్ మృతి ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్తో పాటు టాలీవుడ్లోనూ హాట్ టాపిక్ అవుతోంది. గుండెపోటుతో ఆయన మృతి చెందినట్టు ప్రాథమిక సమాచారం ఉన్నప్పటికీ కేదారి మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ ప్రొడ్యూసర్ దగ్గర పలువురు రాజకీయ నేతలు, సెలబ్రిటీలు 100 కోట్ల వరకు డబ్బు ఉంచినట్టు ఓ న్యూస్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. అయితే డబ్బును తిరిగి ఎలా తీసుకోవాలనే ఆలోచనలో ప్రస్తుతం వారందరూ ఉన్నట్టు ఓ టాక్ వినిపిస్తోంది. ఇదే టాక్ ఇప్పుడు నెట్టింటకెక్కి విపరీతంగా వైరల్ అవుతోంది. ఓ సినిమా చేసేటప్పుడో, చూసే క్రమంలోనో లేక రిలీజ్ అయిన తర్వాతో ఆ సినిమాలోని హీరోయిన్కి హీరోకి మధ్య ఎఫ్ఐఆర్ ఉన్నట్టు, నడిచినట్టు, నడుస్తున్నట్టు వార్తలు వస్తాయి.
కానీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా విషయంలో మాత్రం ఈ ఫార్ములా మారిపోయింది. ఈ మూవీలో హీరోయిన్గా నటించిన మీనాక్షి చౌదరికి డైరెక్టర్ అనిల్ రావిపూడికి ఏదో ఉందనే న్యూస్ ఈ మూవీ షూటింగ్ నుంచే నెట్టింట చక్కర్లు కొడుతోంది. వీరిద్దరి కెమిస్ట్రీ అదుర్స్ అనే కామెంట్ కూడా ఉంది. ఇక ఇదే కామెంట్పై ఓ ఇంటర్వ్యూలో ఈ స్టార్ డైరెక్టర్ క్లారిటీ ఇచ్చాడు. మా మధ్య కెమిస్ట్రీలు ఫిజిక్స్లు ఏం లేవన్న అనిల్ రావిపూడి ఇప్పటికే తమ గురించి యూట్యూబ్లో రకరకాలుగా రాస్తున్నారన్నారు. తానేదో ప్రశాంతంగా సినిమాలు తీసుకుంటుంటే యూట్యూబర్లు వాయిస్ ఓవర్తో ఘోరమైన కథలు ప్రచారం చేస్తున్నారని, పైగా ఆ వీడియోలు తన భార్యకు కుటుంబ సభ్యులకు పంపి నానా రచ్చ చేస్తున్నారన్నారు. తన గురించి ఏ స్టోరీలు రాయకండ్రా బాబు, దీనిపై సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశాను అంటూ చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేశాడు ఈ స్టార్ డైరెక్టర్. నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ కీలక పాత్రలో నటించిన సినిమా మ్యాడ్ స్క్వేర్ ఈ నెల 29న థియేటర్స్లోకి రానుంది. శుక్రవారం హైదరాబాద్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది టీం. మ్యాట్తో పోలిస్తే మ్యాడ్ స్క్వేర్ పదింతలు గొప్పగా ఉంటుందన్నారు మేకర్స్. తెలుగు సినిమా హిస్టరీలో డీజే టిల్లు మూవీకి ఎప్పుడూ ప్రత్యేక స్థానం ఉంటుంది. డీజే టిల్లు మూవీకి సీక్వెల్గా టిల్లు స్క్వేర్ని తెరకెక్కిస్తే బ్లాక్ బాస్టర్ అయింది. త్వరలోనే టిల్లు క్యూబ్ సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమాకు కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించనున్నారు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తారు. శంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఛావా సినిమా సంచలనం సృష్టిస్తోంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటికే 555 కోట్లకు పైగా వసూలు చేసింది. అలాంటి ఈ సినిమా ఇప్పుడు తెలుగులో రిలీజ్ అవుతోంది. ఛావా తెలుగు డబ్బింగ్ రైట్స్ను తీసుకున్న గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ సంస్థ ఈ సినిమాను మార్చ్ 7న రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ నుంచి ఓ న్యూస్ బయటికి వచ్చింది. ఈ సినిమా కోసం యంగ్ టైగర్ NTR వాయిస్ ఇచ్చారనే టాక్ ఇప్పుడు ఫిలిం నగర్లో వినిపిస్తోంది.